భీముని కొడుకు చనిపోయినందుకు పాండవులంతా బాధపడుతుంటే Krishna మాత్రం సంతోషంతో నాట్యం చేశాడా? చాలా సంవత్సరాల నుంచి అర్జునుణ్ణే చంపడానికి దాచుకున్న శక్తి అస్త్రాన్ని కర్ణుడు ఘటోత్కచుడిపై ఎందుకు ప్రయోగించాడు? అన్ని సంవత్సరాల నుంచి అర్జునుడి కోసమే దాచిన అస్త్రాన్ని కర్ణుడు ముందు రోజే ఎందుకు ప్రయోగించలేదు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని పూర్తిగా చూడండి. అది కురుక్షేత్ర యుద్ధం 14వ రోజు, అతి కీలకమైన ఘట్టాలతో నిండిన రోజు. ముఖ్యంగా కర్ణుడు మరియు ఘటోత్కచుల మధ్య జరిగిన యుద్ధం అత్యంత ఉత్కంఠభరితంగా జరిగింది. ఈ సంఘటన Mahabharatamlo చాలా కీలక మలుపు కూడా. అర్జునుడు జయద్రథుణ్ణి చంపాలంటే సూర్యాస్తమయం కంటే ముందే అతని వద్దకు చేరాల్సి ఉంటుంది. దుర్యోధనుడు ద్రోణాచార్యుని సహాయంతో అర్జునుణ్ణి వెనక్కి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశాడు. అయితే శ్రీకృష్ణుని సహాయంతో అర్జునుడు చివరికి జయద్రథుని చంపేస్తాడు. అసలు ఈ జయద్రథుడెవరు? సూర్యాస్తమయం కంటే ముందే అతన్ని ఎందుకు చంపాలో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి చూడండి. ఇకపోతే దుర్యోధనుడు చాలా కోపంగా ఉండి రాత్రి సమయంలో కూడా యుద్ధం చేయాలని నిర్ణయిస్తాడు. సాధారణంగా నియమాల ప్రకారం రాత్రి సమయంలో యుద్ధం చేయరు, కానీ ధర్మం పక్కన పెట్టి ఆయన అది కూడా చేస్తాడు. ఈ సమయంలో ధర్మపక్షం నుండి ఒక పెద్ద భయంకరమైన ఆకారం వారి ముందు వచ్చి నిలబడింది. అతనే భీముని కొడుకు ఘటోత్కచుడు. ఘటోత్కచుడు ఒక రాక్షసుడు కనుక రాత్రి సమయంలో అతనికి చాలా బలం ఉంటుంది. రాత్రి దెబ్బకి ఘటోత్కచుడు తన మాయలతో దుర్యోధన సైన్యాన్ని ధ్వంసం చేయడం ప్రారంభించాడు. ఇదేంటి రాక్షసుడు అంటున్నారు, అలాగే భీముని కొడుకు అంటున్నారని కన్ఫ్యూజ్ అవ్వకండి. అసలు భీముడికి రాక్షసుడు ఎలా పుట్టాడో తెలుసుకుందాం. పాండవులను లక్క ఇంట్లో పెట్టి దహనం చేయాలని కౌరవులు పథకం వేసినప్పుడు ఆ విషయాన్ని తెలుసుకున్న పాండవులు ఆ లక్క ఇంటి నుంచి సొరంగాన్ని తవ్వి దహనమవుతున్న సమయంలో సొరంగం నుంచి తప్పించుకుని బయటకు వచ్చేస్తారు. చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయి అరణ్యంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. అదే చోట భీముడు రాక్షసి హిడింబిని కలుసుకున్నాడు. హిడింబి ఒక రాక్షసి. ఆమె అన్న హిడింబుడు భయంకర రాక్షసుడు. హిడింబుడు భీముడిని చంపి తినాలనుకుంటాడు. అందుకు తన చెల్లెల్ని పంపిస్తాడు. కానీ హిడింబి భీముని రూపాన్ని చూసి ప్రేమలో పడుతుంది. అతడిని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్తుంది. అయితే తన అన్నకు వ్యతిరేకంగా వెళ్లడంతో హిడింబుడు ఆగ్రహంతో భీమునిపై దాడి చేస్తాడు. భీముడు అతని యుద్ధంలో చంపేస్తాడు. ఆ తర్వాత హిడింబి కుంతి మరియు ఇతర పాండవుల అనుమతితో భీముని వివాహం చేసుకుంటుంది. అయితే పెళ్లికి కుంతీదేవి ఒక నియమం పెడుతుంది. ఏంటంటే పగటి సమయంలో మాత్రమే హిడింబి భీముడితో ఉండాలి. సూర్యాస్తమయం అయ్యేసరికి తిరిగి భీముని నా దగ్గర విడుస్తాను అని మాట ఇవ్వమంటుంది. వారి కలయిక నుండి ఒక బలవంతుడైన రాత్రివేళ మాయాజాలంలో ప్రావీణ్యం కలిగిన బిడ్డ పుడతాడు. అతనే ఘటోత్కచుడు. ఘటం అంటే మట్టికుండ, ఉత్కచ అంటే తలపైన అని అర్థం. అతని తల మట్టికుండ ఆకారంలో ఉండడంతో ఘటోత్కచుడు అనే పేరు పెడతారు. పాండవులు తిరిగి ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత హిడింబి తన కుమారుడిని తీసుకొని అడవిలోనే ఉంటుంది. ఘటోత్కచుడు అరణ్యంలో పెరిగి పెద్దవాడవుతాడు. అతన్ని తర్వాత కురుక్షేత్ర యుద్ధ సమయంలో పాండవులు పిలుస్తారు. ఇక టాపిక్ కంటిన్యూ చేస్తే, ఘటోత్కచుడు విభిన్న మాయలు, రూపాల మార్పులతో శత్రు సైన్యాన్ని భయభ్రాంతులకు గురిచేస్తాడు. తన పెద్ద పెద్ద పాదాలతో చీమను నలిపినట్టు కౌరవ సైన్యాన్ని నలిపేస్తున్నాడు. అతని అడుగుల కింద పడి వేల మంది కౌరవ సైన్యం చనిపోతుంది. ఆ యుద్ధాన్ని చూస్తుంటే కౌరవ సైన్యం అంతా కూడా ఆ రాత్రే అంతమైపోతుందేమో అన్నంత భయంకరంగా ఉంది. కర్ణుడొక్కడే అతన్ని ఎదుర్కోగలవాడు. కానీ ఘటోత్కచుడి మాయలకు కర్ణుడు కూడా కొంతసేపటికే బలహీనమైపోతాడు. ఘటోత్కచుడు అంతగా విజృంభిస్తున్న సమయంలో దుర్యోధనుడు భయపడతాడు. కర్ణుణ్ణి పిలిచి నీ దగ్గర ఉన్న శక్తి ఆయుధాన్ని ఉపయోగించి ఘటోత్కచుణ్ణి సంహరించమని అంటాడు. అయితే కర్ణుడి దగ్గర ఉన్న శక్తి ఆయుధాన్ని కేవలం అర్జునుణ్ణి చంపడానికే కొన్ని సంవత్సరాల నుంచి దాస్తూ వస్తున్నాడు. మరి ఆ సందర్భంలో ఉపయోగించాలా లేదా అని తెలియక ఆలోచనలో ఉన్న కర్ణుడితో దుర్యోధనుడు ఈ విధంగా అన్నాడు. మిత్రమా కర్ణ, ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఈ అస్త్రాన్ని ఘటోత్కచుడిపై ఉపయోగిస్తే అర్జునుణ్ణి చంపడం కష్టమవుతుందని ఆలోచిస్తున్నావా? కానీ అర్జునుణ్ణంటూ చంపాలంటే మనం బ్రతికి ఉండాలి కదా. ఉపయోగించకపోతే ఘటోత్కచుడు మన సైన్యాన్నంతా ఈ రాత్రికే నాశనం చేస్తాడు. కాబట్టి ఏం ఆలోచించకుండా వెంటనే శక్తి అస్త్రాన్ని ఉపయోగించి ఘటోత్కచుణ్ణి సంహరించమని ఆజ్ఞాపిస్తాడు. ఇక గత్యంతర పరిస్థితుల్లో ఇంద్రుడు ఇచ్చిన శక్తి ఆయుధాన్ని ఘటోత్కచుడి పేరు చెప్పి ప్రయోగిస్తాడు కర్ణుడు. అది నిప్పులు కక్కుతూ దూసుకుపోతూ ఘటోత్కచుని మీద విరుచుకుపడింది. ఆ దెబ్బకి ఘటోత్కచుడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. చనిపోయే సమయంలో కూడా ఘటోత్కచుడు తన శరీరాన్ని పర్వతమంత పెద్దగా చేసి కౌరవ సేన మీద పడగానే అతని శరీరం కింద పడి ఒక అక్షౌహిణి సేన నాశనమైపోయింది. ఘటోత్కచుడు మరణించడంతో కౌరవసేన ఆనందోత్సాహాలతో సింహనాదాలు చేస్తూ సంబరాలు చేసుకుంటున్నారు. పాండవులు మాత్రం తన పుత్రుడి మరణాన్ని చూసి దుఃఖంలో మునిగిపోయారు. కానీ కృష్ణుడు మాత్రం చాలా సంతోషంతో అర్జునుడిని కౌగిలించుకొని భుజం మీద పదే పదే తడుతూ నాట్యం చేస్తూ చాలా ఆనందంగా ఉన్నాడు. అది చూసిన అర్జునుడు, అదేంటి Krishna, పుత్రుడు మరణించి అంతా బాధలో ఉంటే నువ్వు మాత్రం చాలా హర్షం వ్యక్తం చేస్తున్నావు. నువ్వు సంతోషంగా ఉన్నావంటే దానికి ఏదో కారణమే ఉండుంటుంది, అదేంటో తెలియచేయమని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఈ విధంగా సమాధానమిస్తాడు. ఇన్ని సంవత్సరాలు నిన్ను చంపడానికి దాచుకున్న శక్తి అస్త్రం ఈ రోజుతో వ్యర్థమైపోయింది. ఇక నిన్ను చంపే అస్త్రం అంటూ లేనే లేదు. అలాగే ఘటోత్కచుడు రాక్షసుడు. అతను బ్రాహ్మణ ద్వేషి, యజ్ఞయాగాలను నాశనం చేసేవాడు. ప్రస్తుతానికి అతని వల్ల ఎలాంటి ఆపద లేకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కర్ణుడు చంపకపోతే తర్వాత నేనే అవతారాన్నెత్తి ఘటోత్కచుణ్ణి సంహరించేవాణ్ణి. ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు. అందుకే ఆనందంగా ఉన్నానని అర్జునుడికి తెలియజేస్తాడు కృష్ణుడు. ఇదంతా సరే, మరి అన్ని సంవత్సరాల నుంచి అర్జునుడిని చంపడానికి దాచిన శక్తి అస్త్రాన్ని కర్ణుడు అన్ని రోజులు ఎందుకు వాడలేదు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి.